ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రాజ్యాధికారం దిశగా ముందుకు తీసుకెళ్లడానికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం ఏర్పాటు చేసి దీని ద్వారా బీసీలను చైతన్యపరుస్తున్నామని తెలియజేస్తున్నారు. మన ముందు ఓబీసీ రాష్ట్ర చైర్మన్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కోట్ల కిషోర్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
మన ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో మీరు భవిష్యత్ కార్యాచరణ ఏం చేయబోతున్నారు? బీసీలను రాజకీయంగా డెవలప్ చేయడానికి మీరు ఏమేమి చేస్తున్నారు?
ముఖ్యంగా మీరు అన్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడినట్టు సామాజిక వర్గాల అందరి మద్దతుతో ఈ ఓబీసీ డెవలప్మెంట్ ఫోరంను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే 1-2 సామాజిక వర్గాల ఆధిపత్యం నడుస్తున్నటువంటి ఈ క్రమంలో 90% ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి కాదు కాదు వెనుక పడేసినటువంటి సామాజిక వర్గాల అందరి ప్రతినిధులుగా మేము ఈరోజు మీ ముందుకు వచ్చినాం. ఇకపోతే ఈ ఆలోచన, ఈ విధి విధానాల రూపకల్పన ఈరోజుది కాదు. గత 2 సంవత్సరాలుగా ఎన్నో వేల గంటల మేధోమథనం తర్వాత ఒక విధి విధానాల కూర్పుతో ఓబీసీ డెవలప్మెంట్ ఫోరంగా మేము ముందుకు వచ్చినాం. ప్రజల మద్దతుతో, సబ్బండ వర్గాల మద్దతుతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని జిల్లాలకు సంబంధించిన కాన్స్టిట్యున్సీల్లో, కాన్స్టిట్యున్సీ సంబంధించిన మండలాలు అన్నింటిలో కూడా మా ప్రతినిధులు, మా అడహక్ కమిటీలు అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాతనే ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం చైర్మన్గా నేను మళ్ళీ ఒక్కసారి విస్తృతంగా పర్యటించాల్సిన ఉద్దేశంతో గత 2-3 రోజులుగా ఈ పాలమూరు జిల్లాలో పర్యటన చేయడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో మీరు ఎక్కడెక్కడ మన మీటింగ్లు ఏర్పాటు చేశారు? అక్కడ ప్రజల నుంచి అంటే ముఖ్యంగా బీసీల నుంచి ఏ విధంగా మీకు రెస్పాన్స్ వస్తుంది?
వాస్తవంగా గత వారం 10 రోజులుగా క్షేత్రస్థాయిలో పాలమూరు పార్లమెంటరీ నియోజకవర్గం సంబంధించి 7 కాన్స్టిట్యున్సీలు మేము జరుగుతూ ఉంది. నిన్నటికి నిన్న జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో మా మహిళా విభాగం కమిటీ వాళ్ళతో, యూత్ కమిటీ వాళ్ళతో దేవరకద్రలో, మక్తల్లో, నారాయణపేటలో, కొడంగల్లో, జడ్చర్లలో, షాద్నగర్లో ఇవన్నిటి కూడా కూర్పు తీసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇదే క్రమంలో ప్రతి ఒక్క దగ్గర కూడా ఒకటే నినాదం, మా బీసీలందరి ఒకటే నినాదం ఏంటంటే ఆర్థిక స్వావలంబన, ఆత్మగౌరవం, రాజ్యాధికారం. ఈ మూడు అంశాలే వేదికగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఈ క్రమంలో మేము చెప్పదలుచుకుంది ఏంది అంటే, ఇన్నాళ్ళుగా గత స్వాతంత్రం వచ్చిన 8 దశాబ్దాల కాలం, సుమారు 8 దశాబ్దాల కాలం అయినప్పటికీ కూడా ఈ భారతదేశంలో ముఖ్యంగా ఈ తెలంగాణ తెలుగు ప్రాంతాలలో 1-2 సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల చేతుల్లోనే పవర్ అనుకోండి, పాలిటిక్స్ అనుకోండి, రాజ్యాధికారం అనుకోండి, ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఇముడ్చుకొని మిగతా 90% సంబంధించిన సామాజిక వర్గాల ప్రజలను అనగదొక్కుతా ఉన్నటువంటి ఈ నేపథ్యాన్ని మార్చాలి, మార్పు మనం కోరుకోవాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఆ రోజు ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి తెలంగాణ రాష్ట్ర సాధనే స్వప్నంగా, ధ్యేయంగా, కలగా, ఆశగా, శ్వాసగా ఏ విధంగా అయితే పనిచేశామో ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాలు అనే మూడు అంశాలతో ముందుకు పోయినాం. ఈరోజు కూడా అదే శ్వాస, అదే ధ్యాస, అదే కలగా, స్వప్నంగా ఓబీసీల ఐక్యత, ఓబీసీ రాజ్యాధికారం, రాజ్యాధికారం తద్వారా మా బతుకులు మేమే మార్చుకుంటాం, మా బతుకులు మేమే ముందుకు తీసుకెళ్తాం.
మా ఓట్లు
ఇన్నాళ్ళు ఒకరి దగ్గర మేము 2-3 సామాజిక వర్గాల దగ్గర అణిగి మణిగి ఉన్నటువంటి పరిస్థితి నుంచి మా రాజ్యాధికారాన్ని మేమే చేసుకుంటాం, మా ఓట్లు మేమే చేసుకుంటాం, మా సీట్లు మేమే పంచుకుంటాం, మా రాజ్యాధికారి పవర్ మేమే తీసుకుంటాం, తద్వారా ప్రాంతాన్ని, పాలితులని మొత్తాన్ని కూడా మేమే అవుతామనే దాంతో మేము ముందుకెళ్తా ఉన్నాం.
ముఖ్యంగా ఇప్పుడు మనకు మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. దీంట్లో మన బీసీ అభ్యర్థికి ఎవరిని మీరు బలపరచాలనుకుంటున్నారు? వారు ఎవరన్నా మీరు సెలక్షన్ చేశారు?
బీసీ అభ్యర్థులు కంపల్సరీగా అన్ని పార్టీలు, అంటే ముఖ్యంగా ప్రధానంగా కనిపించేటటువంటి టీఆర్ఎస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, బీజేపీ అనుకోండి, ఈ మూడు పార్టీల్లో కూడా మేము అడుగుతూ ఉన్నాం, బీసీ అభ్యర్థులనే ఈసారి పోటీకి నిలబెట్టండి కంపల్సరీ. మీరందరూ కూడా ఈ మూడు పార్టీలు కాబట్టి మిగతా అన్ని కూడా ప్రధాన పార్టీలు కూడా బీసీ అభ్యర్థులనే తీసుకోవాలి. మీ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే మా బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేవలు ఇన్నాళ్ళు ఉపయోగించుకున్నారు, ఇన్నాళ్ళు వాళ్ళ ద్వారా పల్లకి మీ పల్లకిని మోపించుకున్నారు, ఈసారి మళ్ళీ పల్లకిని ఎక్కనివ్వండి అని ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇక్కడ అంటే ప్రస్ఫుటంగా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పుడున్న కనబడుతున్న పరిస్థితుల్లో
ఓకే
టీఆర్ఎస్లో బీసీ నేతలు పోటీ చేస్తామనే పరిస్థితి కనబడడం లేని పరిస్థితి ఉన్నారు.
ఓకే.
బీసీ నాయకులు బ్రహ్మాండంగా ఉన్నారు, వాళ్ళ అవకాశం ముందుకు వచ్చి తీయాల్సిన అవసరం నేను చెప్తా ఉన్నాము. At the same time Congress పార్టీలో కూడా బీసీ నాయకులు ముందుకు వస్తున్నారు, నిలబడుతున్నాం. వాళ్ళ పేర్లు వచ్చిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడతాం, టీఆర్ఎస్ గురించి మాట్లాడతాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా గమనించాల్సిన అంశం, భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పి ప్రకటించే సందర్భాన్ని మనం గమనించాం. వాళ్ళ అవకాశం రాలేదు, వాళ్ళు ఆ విధంగా ముందుకు పోలేనిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ అభ్యర్థిత్వం అనేది అదేవిధంగా కొనసాగుతుందని నేను అనుకుంటున్నా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీ నుంచి ఒక సౌమ్యుడు, నినాదస్తుడు, అందరివాడు అనిపిస్తున్నటువంటి శాంతికుమార్ గారు ఏవైతే ఉన్నారో వాళ్ళ పార్టీ నుంచి ఆయన టికెట్ ఆశిస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయం, ప్రజలందరికీ తెలిసినటువంటి అంశం. మరి అటువంటప్పుడు బీసీ అభ్యర్థిని మేము ముఖ్యమంత్రి చేస్తాము అని చెప్పిన పార్టీ ఉంది కదా బీజేపీ పార్టీ. ఆ బీజేపీ పార్టీ ఏదైతే ఉందో ఆ బీజేపీ పార్టీ నుంచి పాలమూరు ఏది పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ నుంచి టికెట్ ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం శాంతికుమార్ గారికి. అదేవిధంగా శాంతికుమార్ గారికి టికెట్ ఎందుకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అనేది మీకు క్లియర్గా చెప్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అభ్యర్థిగా బీసీని పెడతాము, బీసీని ముఖ్యమంత్రి చేస్తాము అన్న కారణంతో ఇప్పుడు ఎవ్వరికి ఇవ్వకుండా ఖచ్చితంగా శాంతికుమార్ గారికి ఇస్తే బీసీ వాదం మీరు తీసుకున్న నిజము అని చెప్పి నమ్ముతాం. అదేవిధంగా ఆ బీసీ వాదాన్ని మీరు నమ్ముతున్న సందర్భంగా బీసీలందరం ఏకమై మేము గెలుపు అందిస్తామని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఏవైతే ఉన్నారో, బీసీ నాయకులు ముఖ్య నాయకులు ఏవైతే ఉన్నారో, సబ్ కామన్ ముఖ్యంగా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఇన్నాళ్ళు స్థానికంగా పనిచేసుకుంటూ అందరికీ మధ్యలో ఉన్నటువంటి ఎన్పి వెంకటేష్ అడ్వకేట్ గారు కానీ, సంజీవ్ ముదిరాజ్ గారు కానీ, వీరందరూ కూడా వాళ్ళు కూడా ఖచ్చితంగా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదే సందర్భంలో ఈ విధంగా ప్రతి ఒక్క పార్టీ కూడా మా బీసీలను బీసీ నాయకులు గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తద్వారా బీసీలుగా మేము అడుగుతున్నటువంటి ఈ విన్నపాన్ని, ఈ విజ్ఞప్తిని మీరు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. తప్పదాని పరిస్థితుల్లో లేదా 2-3 సామాజిక వర్గాల మీ అందరి ప్రమేయంతో మా బీసీ వర్గాలకు టికెట్ రానటువంటి పరిస్థితుల్లో మా ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం తరపున మా ఓబీసీ డెవలప్మెంట్ ఫోరం ప్రతినిధులు అయితే ఉన్నారో మండలాల వారీగా, గ్రామాల వారీగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా 1342 గ్రామాలలో ఉన్నటువంటి మా ప్రతినిధుల ద్వారా మేము ఒకటే ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. వచ్చే ఎలక్షన్స్లో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుంచి శాంతికుమార్ గారికి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలి. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఇవి రెండు కూడా బీసీలకే టికెట్ కేటాయించాలి. లేని పక్షంలో 100 మందితో నామినేషన్ లేపించి ఈవీఎంల ద్వారా ఎలక్షన్ కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ జరిగే విధంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది బీసీలలో రాజ్యాధికారం దిశగా ముందుకు తీసుకెళ్తామని, అవసరం పడితే బీసీలకు సీట్లు ఇవ్వకపోతే ప్రతిఘటిస్తామని తెలియజేస్తున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.